హాయ్ అండి, welcome back to my channel R N S Vlogs. నేను మీ సౌజీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇది shirdi trip full vlog అండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరామో లేదో వర్షం పట్టుకుంది. ఒకవైపు ట్రైన్కి టైం అయిపోతుంది. చాలానే చేజింగులు చేసుకుంటూ టెన్ మినిట్స్ ముందుగా ట్రైన్ అయితే ఎక్కేసాము. మా ఫ్రెండ్ వాళ్ళు అప్పటికే వచ్చేసారు. నెక్స్ట్ కట్ చేస్తే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి షిర్డి స్టేషన్లో అయితే దిగేసాము. అక్కడ నుండి ఆటోలో హోటల్కి వెళ్తున్నాము. టెంపుల్ పక్కనే ఉన్న హోటల్లో రూమ్ తీసుకున్నాము. పర్ డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు. రూమ్ అయితే చాలా బాగుంది. Two beds and attached washroom అయితే ఇచ్చారు. ఇక మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడైతే బుడ్డోళ్ళిద్దరూ హాయ్ చెప్పేస్తున్నారు అందరికీ. టెంపుల్ ముందు మా పాపకి మూడు కత్తెరలు ఇచ్చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి తలస్నానం చేపించి పట్టుబట్టలు అయితే వేశాను. టిఫిన్ కూడా తినేసాము, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, దర్శనానికి టైం ఎంత పడుతుందో తెలియదు అని టిఫిన్ తినేసి వెళ్ళాము. పిల్లలకి ఇడ్లీ పెట్టేసి మేము దోశలు తినేసి దర్శనానికి వెళ్ళాము. టెంపుల్ లోపలికి ఫోన్ అలౌ చేయలేదు, అందుకే వీడియోస్ ఏం తీయలేకపోయా. అండ్ దర్శనం చాలా బాగా జరిగింది. టూ అవర్స్ టైం పట్టింది. ఇదైతే టెంపుల్ బయట మండపంలా ఉంటుంది. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని లంచ్ అయితే తిన్నాము. లంచ్లో వెజ్ బిర్యానీ అండ్ పావ్ బాజీ అయితే తిన్నాము. తినేసి షాపింగ్కి బయలుదేరాము. ఇక్కడ ఎక్కువగా saibaba పాలరాతి విగ్రహాలు, మెడలో వేసే దండలు కనబడుతూ ఉంటాయి. విగ్రహాలన్నీ చాలా బాగున్నాయి. అండ్ మేము కూడా కొన్ని పర్చేస్ చేసాము. ఒకటి బుద్ధుడి ఐడల్ తీసుకున్నాము అండ్ saibaba విగ్రహాలు రెండు తీసుకున్నాము, ఇంటికి ఒకటి తీసుకువెళ్ళటానికి, అండ్ పాదాలు. అండ్ షాపింగ్ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము.
నెక్స్ట్ షిరిడీలో ఫేమస్ టెంపుల్ అయిన శ్రీ పంచముఖ విష్ణు గణపతి దేవాలయంకి అయితే వచ్చాము. ఈ టెంపుల్ షిరిడీ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే వినాయకుడికి ఐదు ముఖాలు ఉంటాయి. ఇక్కడ వినాయకుడి వాహనమైన మూషికం చెవిలో కోరికలు చెప్తే అవి నెరవేరుతాయంట. ఈ టెంపుల్ వెనక వైపు అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. షిరిడీ వచ్చేటప్పుడు అస్సలు మిస్ అవ్వద్దు ఈ టెంపుల్ని. అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకొని నెక్స్ట్ ఓల్డ్ షిరిడీకి అయితే బయలుదేరాము. ఇది sai heritage village అని ఓల్డ్ షిరిడీగా పిలుస్తారు. ఇది షిరిడీ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి వన్ పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇవన్నీ saibaba నివసించే గ్రామంలో ఎలా ఉండేవో కళ్ళకి కట్టినట్లు చూపించే చిత్రాలు. ఇవి నిజమైన ఆవులు అనుకుని నేను చూడటానికి వెళ్ళాను, కానీ బొమ్మలే. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి మంచిగా సెటప్ అయితే చేశారు. అప్పటి రోజుల్లో saibaba ఈ గ్రామంలో ఎలా నివసించేవారు అండ్ ఆ గ్రామస్తుల పనులు, వ్యవసాయం, మార్కెట్లు అండ్ చిన్నపిల్లల ఆటలు అన్ని చిత్రాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ కొంచెం తక్కువగా అనిపించింది. ఈ బొమ్మలపై మొత్తం దుమ్ముగా ఉంది, కొంచెం క్లీన్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపించింది నాకైతే. ఇక్కడ horse riding and camel riding కూడా ఉంది, వాటికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా zip line and train track పైనుంచి ఉన్నాయి, అవి ఎక్కితే మొత్తం అన్ని ప్లేసెస్ కవర్ చేసేయచ్చు. And free magic show and తోలు బొమ్మలతో డ్యాన్స్లు వేశారు. అవి చూసి కాసేపు ఎంజాయ్ చేసి ఫొటోస్ తీసుకుని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ టీ తాగేసి లగేజ్ ప్యాక్ చేసుకొని dinner paneer curry and butter naan తినేసి shirdi స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము.
టెన్ మినిట్స్లో ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ముంబైలో దిగి ఇంటికి వెళ్ళిపోయాము. అంతేనండి, ఈ shirdi trip ఇలా ముగిసింది. నెక్స్ట్ vlogలో కలుద్దాం. మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఛానల్పై ఒక కన్నేసి ఉంచండి.